NTR Rythu Bharosa ఏడు వేల ఐదు వందలు బ్యాంక్ ఖాతాలోకి జమ. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ రైతు భరోసా ద్వారా ఏడు వేల ఐదు వందలు ఎప్పుడు జమ చేస్తారు, ఎవరు అర్హులు, మొదటి విడత ఎప్పుడు అనే అంశాలపై ఇప్పుడు చర్చిద్దాం. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాట్లు దాదాపు పూర్తయినట్లు తెలుస్తోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఆర్థిక సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టి ఒక్కొక్కటిగా తీరుస్తోంది. అంటే ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదో తేదీ నుంచి ప్రారంభిస్తామని, అదేవిధంగా పెన్షన్ కూడా జూలై ఒకటో తేదీన విజయవంతంగా పూర్తి చేశారు. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ రైతు భరోసా ఎలా ఇచ్చారో అలానే ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఎన్టీఆర్ రైతు భరోసా అని పేరు మార్చినట్లు అందరికీ తెలిసిన విషయమే. పేర్లు ఏమైనప్పటికీ రైతులకు అందాల్సిన సాయం కోసం ఎదురు చూస్తున్నట్లు సమాచారం. కూటమి ప్రభుత్వం కూడా బడ్జెట్ సమావేశాల తర్వాత ఎన్టీఆర్ రైతు భరోసా కింద రైతులు ఏడు వేల ఐదు వందల సాయాన్ని పొందడానికి కొన్ని నిబంధనలు అయితే తీసుకొచ్చింది. మీరు ఎన్టీఆర్ రైతు భరోసా ద్వారా లబ్ధి పొందడానికి ఏ ఏ పనులు చేసి ఉండాలి అన్నట్లయితే మీ పాస్బుక్ మరియు బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉండాలి. అదేవిధంగా ప్రతి రైతు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఆధార్ కార్డ్, పాస్బుక్ని వెబ్సైట్లో నమోదు చేసి ఉండాలి. సో ఇవన్నీ చేసినట్లయితేనే మీ ఖాతాల్లోకి ఎన్టీఆర్ రైతు భరోసా ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు జమవుతాయి. మొదటి విడతగా మీకు ఐదు వేల రూపాయలు జమవుతాయి. అయితే ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మొదటి విడతలో భాగంగా ప్రతి రైతుకు రెండు వేల రూపాయలను విడుదల చేశారు. మొత్తం ఆరు వేల రూపాయలని మూడు విడతలు విడతల వారీగా జమ చేయనున్నారు.